తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ ఈ నెల 22వ తారీఖున ఉత్తరప్రదేశ్లో గల అయోధ్య నగరిలో శ్రీ రామచంద్రుడి ప్రాణప్రతిష్టను గావించుకొని ఈ శుభ సందర్భంగా యావత్తు భారతదేశమంతా అయోధ్య నుండి వచ్చిన శ్రీరాముల వారి అక్షంతల వితరణ కార్యక్రమాన్ని నిర్వహించుచున్న సంగతి విదితమే. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి స్వామివారి అక్షంతలు చేరుకున్నాయి. ఈ సందర్భంగా పట్టణంలో గల శ్రీ కన్యపాఠశాల హనుమాన్ మందిర్ భజన మండలి వారు స్వామివారి అక్షంతలను పట్టణంలో గల గణేష్ మందిరం నుండి ఊరేగింపుగా తీసుకువచ్చి వార్డులో గల హిందువులందరికీ ఇంటింటికి తిరిగి శ్రీరామ జయరామ అని ఆలపిస్తూ జనవరి 22న సాయంత్రం 5:30 గంటలకు ఈ అక్షంతలను స్వామివారి చెంత ఉంచి 5 దీపాలు వెలిగించి చిన్నారుల తలపై ఇంట్లో పెద్దలు వేసి వారిని దీవించగలరని తెలియజేస్తూ అదే రోజు దీపావళి పండుగల ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోవాలని మన ప్రధానమంత్రి పిలుపునిచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేయగలరని ప్రతి హిందువుకు తెలియజేస్తూ ఊరేగింపుగా కొనసాగారు. ఈ కార్యక్రమంలో జైశ్రీరామ్ అశోక్, వినోదాచారి, హనుమాన్ మందిర్ భజన మండలి సభ్యులు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ శ్రీరామ్ జయ రామ్ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.